హనీమూన్ హర్రర్ కేసులో నిందితురాలు సోనమ్ నేరం అంగీకరించినట్లు తెలుస్తోంది. భర్త రాజా రఘువంశీ హత్యలో తన ప్రమేయం ఉన్నట్లు సిట్ విచారణలో ఆమె ఒప్పుకున్నట్లు సమాచారం. దర్యాప్తులో కీలకం కానున్న సోనమ్ వాంగ్మూలాన్ని మెజిస్ట్రేట్ ముందు నమోదు చేసేందుకు పోలీసులు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరోవైపు సోనంతో తమ కుటుంబ సంబంధాలు తెంచుకున్నట్లు తెలిపిన ఆమె సోదరుడు దోషిగా తేలితే ఆమెను ఉరితీయాలన్నారు. రాజా రఘువంశీ తల్లికి క్షమాపణలు చెప్పారు.
సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ హర్రర్ కేసులో నిందితురాలు సోనం నేరం అంగీకరించినట్లు తెలుస్తోంది. భర్త రాజా రఘువంశీ హత్యలో తన ప్రమేయం ఉన్నట్లు సిట్ విచారణలో ఆమె ఒప్పుకున్నట్లు సమాచారం. సోనంతో పాటు నలుగురు నిందితులను ట్రాన్సిట్ వారెంట్పై మేఘాలయ రాజధాని షిల్లాంగ్కు తరలించగా సిట్ బృందం వారిని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. ఆ సమయంలో సోనం నేరం అంగీకరించినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. ఈ మేరకు మెజిస్ట్రేట్ ఎదుట ఆమె వాంగ్మూలం రికార్డు చేయనున్నట్లు తెలుస్తోంది. సోనం వాంగ్మూలం ఈ కేసు దర్యాప్తులో కీలకం కానుందని పోలీసులు భావిస్తున్నారు.
अभी इन्वेस्टिगेशन चल रहा है, we have to confirm lot of things. Evidence है उन, उनका खिलाफ, बट uh, सब ये साबित होगा जब after we finish the interrogation, and so we can confirm that only after her interrogation. हाँ, सी वो हम लोग हमारा एविडेंस में ही शामिल है। I mean in our evidence it has proven that yes, she is very much involved out there, but then interrogation में पूरा क्लियर पिक्चर आ जाएगा।
మరోవైపు రాజా రఘువంశీ హత్య నేపథ్యంలో సోనం సోదరుడు గోవింద్ మృతుడి కుటుంబాన్ని కలిశారు. మృతుడి తల్లిని కలిసి తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తన సోదరి చేసిన నేరానికి రాజా రఘువంశీ తల్లికి గోవింద్ క్షమాపణలు చెప్పారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సోనం సోదరుడు గోవింద్ ఆమెతో అన్ని సంబంధాలు తెంచుకుంటున్నట్లు ప్రకటించారు. ఇప్పటి వరకు లభించిన ఆధారాల ప్రకారం సోనమే హత్యకు పాల్పడినట్లు అర్థమవుతోందన్నారు. నిందితులంతా సోనం ప్రియుడు రాజు కుష్వాహాకు తెలిసిన వాళ్లే అని గోవింద్ తెలిపారు. రాజా రఘువంశీ హత్యోదంతం తెలిసిన తర్వాత తమ కుటుంబం సోనంతో సంబంధాలు తెంచుకున్నట్లు చెప్పారు. ఈ కేసులో సోనం దోషిగా తేలితే ఆమెను ఉరితీయాలని డిమాండ్ చేశారు.
सोनम दोषी है तो उसको है ना डायरेक्टली फांसी पे चढ़ा दिया जाए, क्योंकि जिस हिसाब से उसने ये जो प्रोग्राम जमाया है, जो भी करा है, देखिए आप लोगों से मुझे पता चल रहा है, कोई भी मेरे को खबर और कहीं से नहीं आ रही है, आप लोगों से पता चल रहा है क्या प्लानिंग करी, कैसे करी।
రాజా రఘువంశీ కుటుంబం మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తోంది. మే పదకొండున సోనంతో రాజా రఘువంశీకి వివాహం జరగ్గా ఇరవైన నవదంపతులు హనీమూన్కు మేఘాలయకు వెళ్లారు. ఆ తర్వాత వారిద్దరూ కనిపించకుండా పోయారు. పదకొండు రోజుల తర్వాత రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో ఉన్న లోయలో పోలీసులు గుర్తించారు. అతని శరీరంపై కత్తి గాయాలు ఉండటంతో హత్యగా భావించారు. సోనం కోసం గాలించగా ఆమె యూపీలోని గాజీపూర్లో ప్రత్యక్షమైంది. ప్రియుడితో కలిసి ఆమె భర్తను హత్య చేసినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది.